హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈరోజు లైనింగ్ బ్లౌజును స్టిచ్చింగ్ చేసుకుందామండి. బోలెడన్ని టిప్స్తో బోటిక్ స్టైల్లో ఏ విధంగా చేసుకోవాలో స్టిచ్చింగ్ ఈరోజు మనం చూద్దామండి. నేనైతే ముందుగా లైనింగ్ను మెయిన్ క్లాత్ను ఈ విధంగా జాయింట్ చేసేసానండి. మిషన్ మీదే జాయింట్ చేసేసాను. ఇప్పుడైతే మనం ఈ విధంగా బ్యాక్ ఈ విధంగా డాట్స్ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా డాట్స్ వేసిన తర్వాత నడుము బెల్ట్ చూడండి, నడుము బెల్ట్ దగ్గర మనం ఇప్పుడు నడుము బెల్ట్ని జాయింట్ చేసుకుందాము. దానికి ఈ విధంగా స్ట్రైట్ పీస్ని తీసుకోవాలి. ఎడ్జెస్ ఉన్న పీస్ ఉంటాయి కదండి, ఆ పీస్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఆ ఎడ్జెస్ పీస్ను తీసుకుని మనం ఇప్పుడు నడుము బెల్ట్ అనేది జాయింట్ చేసుకుందామండి. నేను చెప్తున్న టిప్స్ అన్నీ కూడా ఫాలో అయితే మీకు కరెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ నెక్ కూడా రౌండ్గా వస్తుంది. చూడండి, ఇక్కడ డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ దగ్గర చిన్నగా ఈ విధంగా మడత పెట్టి స్టిచ్చింగ్ అనేది చేయాలండి. హెమ్మింగ్ చేసినప్పుడు చాలా నీట్గా ఉంటుందండి ఈ విధంగా మడత పెట్టినట్లయితే. చూడండి, ఈ విధంగా మడత పెట్టాలి. ఈ టిప్స్ అన్నీ కనుక మీరు ఫాలో అయ్యి స్టిచ్చింగ్ కనుక బ్లౌజ్ స్టిచ్చింగ్ కనుక చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్లో వి షేప్లో రాకుండా నెక్ కూడా చాలా రౌండ్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వాళ్ళ ఆది బ్లౌజ్ని తీసుకుని మనం మార్కింగ్ చేసుకుని చూడండి, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకుందాము. ఆ షేప్ బెల్ట్ ఎంత అయితే ఉందో అంతే అంతే తీసుకోవాలండి, మనం ఎక్కువగా తీసుకోకూడదు. చూడండి, ఇదైతే డాట్ అయితే చాలా చిన్నగా ఉంది కదా, ఆ చిన్నగానే మనం వేసుకుందాము. కొంతమంది ఎక్కువగా ఇష్టపడరండి ఫ్రంట్ డాట్ అనేది, పొడుచుకొచ్చినట్లు అట్లా ఉంటాయి అని చెప్పేసి ఎక్కువగా వేసుకోరు. ఈ మేడం కూడా చాలా చిన్నగానే వేస్తారు. చూడండి ఏ విధంగా వచ్చిందో చిన్నగా వేసిన. నేను చెప్తున్న ఈ టిప్స్ అన్నీ కనుక మీరు ఫాలో అయినట్లయితే బ్లౌజు సక్సెస్ అవడానికి చాలా అవకాశాలు ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాము. డబుల్ స్టిచ్చింగ్ అనేది మడత పెట్టి వేయాలండి. మనం షేప్ బెల్ట్ వేసినప్పుడు అడ్డు రాకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ 3 పార్ట్స్గా చేసుకుని 2 పార్ట్స్ ఉన్న వైపున మనం ఫ్రంట్ ఉక్సుల్ బెల్ట్ దగ్గర డాట్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఆమ్ హోల్లో డాట్ వేసేసుకుందామండి. ఆమ్ హోల్లో డాట్ చక్కగా మనం షేపును కనుక పట్టుకున్నట్లయితే మనకి అదే ఆటోమేటిక్గా మడత పడిపోతుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో షేపు, చాలా నీట్గా ఉంటుందండి. చాలా చిన్నగా వేసుకుంటే చాలా బాగుంటాయండి, ఎత్తిపట్టినట్టు లేకుండా ఉంటాయి. కొందరు అయితే అలా వేస్తారు, కొందరేమో ఎత్తిపట్టినట్టు ఉండేటట్లుగా వేసుకుంటారు. ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ వాళ్ళ షేప్ బెల్ట్ ఎంత అయితే ఉందో అంతే తీసుకుందాం మనం.
అంత తీసుకుంటేనే వాళ్ళకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. మనం ఎక్కువ తక్కువలు అనేది మన ఆది ప్రకారం మన అనేది తీసుకోకూడదు. కొలత ప్రకారం వాళ్ళకి ఎంత అయితే ఉందో అంతే మనం ఆది బ్లౌజ్ని బట్టి మనం షేప్ బెల్ట్ అనేది తీసుకుని ఈ విధంగా జాయింట్ చేసేసుకుందాము. చూడండి, బొటిక్ స్టైల్లో నేను షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేస్తున్నానని చూడండి. ఖర్చులు కనిపించకుండా కుట్లు కనిపించకుండా జాయింట్ చేస్తానండి. ప్రతి బ్లౌజ్కి నేను ఇదే విధంగా జాయింట్ చేస్తాను. ఈ టిప్స్ ఫాలో అవటం వల్లనే నేను నా టైలరింగ్లో నేను సక్సెస్ అవ్వడానికి కారణం అండి. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకున్నట్లయితే మనకి ఖర్చులు అనేవి బయటికి కనిపించవు, ఓవర్లాక్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని ఈ విధంగా తిప్పేసేసేద్దాం. చూడండి ఏ విధంగా వచ్చిందో, కుట్టులు కనిపించవు, ఖర్చు కనిపించకుండా ఈ విధమైన మెథడ్స్ని బొటిక్ వాళ్ళు యూస్ చేస్తారండి. ఇప్పుడు చూడండి, మనం ఉక్సులు కాజల్ బెల్ట్ వేస్తాం కదా, ఆ కాజల్ బెల్ట్ దగ్గర చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నట్లయితే మనకి నీట్గా ఉంటుందండి, ఫినిషింగ్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది. అదేవిధంగా ఉక్సుల వైపు కూడా కట్ చేసుకోవాలి. ఉక్సుల వైపు ఈ విధంగా కట్ చేసుకుని పైన కూడా కొద్దిగా ఎక్కువగా అనిపించినట్లయితే ఈ విధంగా కొంచెం కట్ చేసుకోండి, క్రాస్ ఉన్నట్లయితే. ఇప్పుడు మనం ఉక్సుల బెల్ట్ కాజల్ బెల్ట్ జాయింట్ చేసుకుందాం. కాజల్ బెల్ట్ చూడండి, నేను లైనింగ్ పీస్ వేయనండి, అసలు ఎప్పుడు కూడా లైనింగ్ పీస్ వేయను నేను. మనం నెక్ కట్ చేస్తాం కదా, ఆ నెక్ పీస్నే మనం కాజల్ బెల్ట్కి అనేది వేయాలి. అసలు నేను ఎప్పుడూ కూడా లైనింగ్ అనేది వాడనండి కాజల్ బెల్ట్కి. ఇక్కడ మాత్రం లైనింగ్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మడత పెట్టేసుకుని ఇక్కడ ఒక టిప్ చూడండి, మనం ఇక్కడ డాట్స్ వేసాం కదా, ఆ డాట్ దగ్గర ఈ విధంగా హోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. అక్కడ కూడా మనకి చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా అనమాట. మనం డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ దగ్గర కవర్ అవటానికని ఆ విధంగా మనం చిన్నగా మడత పెట్టి అనేది స్టిచ్చింగ్ చేయాలండి. చూడండి, కరువు షేప్ లాగా వస్తేనే మనకి ఫ్రంట్ పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఈ విధంగా రావాలి. ఉక్సులు కాజాల బెల్ట్ సమానంగా ఉన్నాయో లేవో చూసుకుందామండి. ఎక్కువగా ఉన్నట్లయితే అది ఖర్చు ఎక్కువే ఉందండి, దాన్ని కట్ చేసేద్దాము. ఫ్రంట్ పార్ట్లో మనకి వి షేప్లో రాకుండా రౌండ్గా రావాలంటే చూడండి, ఇది రౌండ్గా ఉన్నది, ఇంకా రౌండ్ రావాలంటే చిన్నగా ఈ విధంగా ఉక్సుల్ బెల్ట్ వైపున చిన్నగా కట్ చేసుకున్నట్లయితే మనకి చూడండి ఎంత నీట్గా వస్తుందో చూడండి ఫ్రంట్ పార్ట్లో.
ఫ్రంట్ పార్ట్లో కూడా బ్యాక్ నెక్ లాగా ఎంత రౌండ్గా ఉందో చూడండి, ఈ విధంగా రౌండ్గా వస్తుందన్నమాట. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి కనుక మనం స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ స్టిచ్చింగ్కి మనకంటే కొట్టిన వారు ఎవరండి, ఎవరు ఉండరండి. బొటిక్లో కూడా ఈ మెథడ్సే ఉపయోగిస్తారండి. ఇవి ఉపయోగించడం వల్లనే అవి సక్సెస్ అవుతున్నాయి. చూడండి, ఇంట్లో ఉన్న మనం కూడా ఈ విధంగా టిప్స్ అనేది ఫాలో అయ్యి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మన దగ్గరికి కస్టమర్స్ వాళ్ళంతటా వాళ్ళే వస్తారండి. మనం ఏమి ఎత్తుకో అవసరం లేదు. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసేసుకుందాం. జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని కూడా ఖర్చులు అనేవి కనిపించకుండా మనం ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. అంటే ఆమ్ హోల్లో వేస్తాం కదా, ఆ ఆమ్ హోల్లో వేసే ముక్కలు పైకి కనిపించకుండా జాయింట్ చేసేసిన తర్వాత మనం ఇప్పుడు ఆమ్ హోల్లో లోతు అనేది తీసేసేద్దామండి. నేను ఆమ్ హోల్లో ముక్కలు జాయింట్ చేసిన తర్వాతనే నేను ఆమ్ హోల్లో లోతు అనేది తీస్తానండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కొంచెం లోతు తీసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో కంపల్సరీగా లోతు అనేది తీయాలండి. మనకి హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్లో ఆ కండ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, అందుకని మనం ఫ్రంట్ పార్ట్లో కంపల్సరీగా హ్యాండ్కి లోతు అనేది తీయాలండి. చూడండి, ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకున్నట్లయితే ఆ డాట్ మనకి షోల్డర్ మీదకి వచ్చేటట్లు చూసుకోవాలి. మాకైతే ఇక్కడ వర్షం పడుతుందండి, మాకు డాబా పై నుంచి వాటర్ పడుతున్నాయి. మీకు ఒకవేళ శబ్దం వస్తుందేమో నాకైతే తెలియదు కానీ చూడండి, ఈ విధంగా చెక్ చేసుకుని ఫస్ట్ నుండి కుట్టుకొచ్చేద్దాం. మనం అటు తిప్పి ఇటు తిప్పి కుట్టుకోవాల్సిన అవసరం లేకుండా షోల్డర్ దగ్గర నుండి మనం బ్లౌజ్ని చెక్ చేసుకుని ఆ మనం కట్ చేసిన కటింగ్ అనేది షోల్డర్ మీదకి వచ్చేటట్లు చూసుకోవాలి. చూసుకుని ఇప్పుడైతే జాయింట్ చేసేసుకుందాము. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి కనుక మీరు స్టిచ్చింగ్ చేసినట్లయితే ఫ్రంట్ పార్ట్లో రౌండ్గా వస్తుంది, ప్లస్ ఆమ్ హోల్లో ప్లస్ ఆకారంలో వస్తుంది, చాలా నీట్గా ఉంటుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు 2 హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకుందాము డబల్ కుట్టుతో. ఈ విధంగా డబల్ కుట్టు అనేది కంపల్సరీగా వేయాలండి. టైలరింగ్లో చాలా ఇంకా నేర్చుకోవాల్సినవి ఉంటాయండి, ప్రతిదీ కూడాను. అప్పుడే పర్ఫెక్ట్ టైం అయిపోరు. ఇంకా నేను కూడా చాలా నేర్చుకుంటానండి. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకుని ఆది బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ను ఈ విధంగా పెట్టి వాళ్ళకి ఎంత ఉందో నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసేసుకుందాం. సేమ్ అలాగే ఉక్సుల బెల్ట్కి కాజాల బెల్ట్కి కూడా నడుము దగ్గర ఎంత అయితే కుట్టు ఉందో అంతకి మరి మార్కింగ్ చేసేసుకుందాం.
ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం జాయింట్ చేసుకునేటప్పుడు ప్రతిసారి టేప్ కానీ ఆది బ్లౌజ్ కానీ తీసుకోవాల్సిన పని లేకుండా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే ఆ మార్కింగ్ ప్రకారం మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ కూడా ఇది హెమ్మింగ్ చేయాలి. హెమ్మింగ్కి ఈ విధంగా మడత వేసేసేద్దాము. మడత వేసేసి వాళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతా మనం తీసేసుకుందాం. హ్యాండ్ లూజ్ని మార్కింగ్ చేసేసుకుని ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ పైకి వచ్చేటట్లుగా మనం జాయింట్స్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్లో ఎంత ఉందో నడుం ఆర్మ్ హోల్ లూజ్ని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ని తీసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ అయితే సాగిపోతుంది కదా. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాం. ప్రతిసారి మనం స్ట్రైట్గా లైన్లు తీసుకోవడానికి స్కేల్ కానీ వాటిని తీసుకుని గీసుకోవసరం లేదండి, కుట్టు అనేది స్ట్రైట్గానే వస్తుంది. ప్రతిసారి స్ట్రైట్గా గీసుకుంటూ ఉంటే మనకు అనేది టైం అయిపోతుంది, ఎక్కువ బ్లౌజులు కుట్టలేము అన్నీ కూడా ఆ విధంగా కొలుసుకుంటా కూర్చుంటే. స్కేల్తో లైన్ గీసుకుని ఆ లైన్ ప్రకారం కొట్టుకుంటూ ఉంటే టైం అనేది అయిపోద్దండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నట్లయితే మనకి కుట్టు అనేది స్ట్రైట్గానే వస్తుంది. హ్యాండ్ కూడా ఎంత ఉందో లూజు అంతా మనం తీసేసుకుందామండి. ఈ విధంగా 2-3 కుట్లు అనేది ఒక 3 కుట్లు ఎగస్ట్రా వేసుకుని ఖర్చు అనేది కట్ చేసేసేద్దాము. చూడండి ఏ విధంగా వచ్చిందో ఆమ్ హోల్లో. ఈ విధంగా రావాలి అంటే మనం కంపల్సరీగా ఈ టిప్స్ అన్నీ ఫాలో అయితేనే మనకి బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. కరెక్ట్గా సరిపోతుంది వాళ్ళకు కూడా ఈ విధంగా వస్తే. ఇప్పుడైతే మనం నెక్కి నెక్ వేసేసుకుందామండి. నెక్ వేసుకున్నట్లయితే ఫైనల్గా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. నెక్ పీస్ కట్ చేసేసుకుని మనం ఇప్పుడు నెక్ వేసేసుకుందాము. క్రాస్ పీసులు అనేది తీసుకోవాలండి, లైనింగ్ పీసులే కంపల్సరీగా వాడాలి నెక్ వేయటానికి మాత్రం.
ఈ విధంగా నెక్ వేసేసుకున్న తర్వాత చిన్నగా కట్లాగా పెట్టుకుంటే మనకి నీట్గా హెమ్మింగ్ చేసేటప్పుడు చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా హెమ్మింగ్ మెడ పీస్ అయితే వేసేసేద్దాం. చిన్నగా కట్ పెట్టుకున్నట్లయితే మనకి ఈజీగా నెక్ వేసేయడానికి రౌండ్గా వస్తుందండి. ఈ విధంగా దాన్ని తిప్పేసేసి కుట్టేసిన తర్వాత కుట్టు అనేది మనకి లైనింగ్ పీస్ మీద పడేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేసేద్దాము. ఈ క్లాత్ని కట్ చేసుకున్నట్లయితే మనకి ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you so.